Friends, good morning. Rajisuresh official కి స్వాగతం సుస్వాగతం అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇక్కడ ఇది వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే వచ్చేసి ఇంకా లాస్ట్ వారం కదా మనకి సోమవారం అనేది. ఇంకా దేవుడికి అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. మార్నింగ్ మార్నింగే లేచానండి ఈరోజు. కొంచెం ఇంకా ఫైవ్ థర్టీకి అలా లేచి మొత్తం ఇంకైతే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే ప్రసాదం వచ్చేసి ఇంకా పులిహార అయితే చేశాను, అంతేనండి ఈ వారం వచ్చేసి. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి అందరూ, కొంచెం లైక్ కూడా చేయండి, నాకు లైక్స్ కూడా ఇంపార్టెంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడికి కూడా వెళ్ళి వచ్చేసాను. ఇది వచ్చేసి మండే బ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి దేవుడికి ఇంకా పూజ చేశాను. ప్రసాదం ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. పులిహోర అయితే చేశానండి ఇవాళ. ప్రసాదం అయితే పులిహోర అయితే చేసేసాను. ఇదిగోండి, పులిహోర ఇలా చేశాను. ఇదిగోండి, బాగా వచ్చింది పులిహోర అయితే ప్రసాదం. ఇంకో ఒకటే చేశాను పులిహోర అనేది. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేసి పరమాన్నం చేయొచ్చులే దేవుడికని ఇంకా చేయలేదు చేయలేదు పులిహోర ఒకటే చేశాను.
తర్వాత వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అక్కడ అత్తయ్య కొన్ని ఇచ్చారు. ఇదిగోండి పచ్చడి ఇచ్చారు చిన్న బాక్స్ లో. ఇంకా పచ్చడి అయితే బాగుంది, చాలా బాగుంది. ఇంకా కరివేపాకు ఉంది కదా, వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు అనేది కారపొడి చేసుకోమ్మా అని కరివేపాకు కోసి ఇచ్చారు. దొండకాయలు కూడా ఇచ్చారండి, అది ఫ్రై చేద్దామని ఇంకా నీళ్ళల్లో అయితే వేసాను. ఇదిగోండి లంచ్ లోకి వచ్చేసి ఇంకా దొండకాయ కొబ్బరి ఫ్రై చేస్తున్నాను. ప్యాన్ పెట్టేశాను. ప్యాన్ లో ఆయిల్ వేసుకుని కొంచెం తాలింపులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసుకుని ఫ్రై చేయాలండి. బాగా మగ్గినాక కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక పసుపు వేసినాక కొంచెం మగ్గాలండి. అవన్నీ ఉల్లిపాయలు అనేది ఫ్రై అవ్వాలి. ఫ్రై అయినాక అప్పుడు దొండకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మూత అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం మగ్గాలండి. దొండకాయ ఫ్రై అనేది కొంచెం లేట్గా ఫ్రై అవుతుంది. ఇదిగోండి ఇలా కొంచెం మూత పెడితే తొందరగా మగ్గిపోతుందండి. ఇదిగోండి ఇలా ఫ్రై అయింది. ఇంకా ఫ్రై అవ్వాలండి, కొంచెం టైం పడుతుంది కదా దొండకాయలు మగ్గడానికి. ఇంకా లాస్ట్ అయితే ఇదిగోండి ఇలా అయితే ఫ్రై అయితే చాలండి. ఇదిగోండి ఇప్పుడైతే కారం వేసేసుకుంటున్నా, తగినంత కారం అయితే వేసుకున్నాను. కారం వేసినాక ఒకసారి వచ్చేసి ఇంకా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇదిగోండి మళ్ళీ మూత అయితే పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగ ఫ్రై అయితే పూర్తిగా అవ్వాలి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి, మాడుతూ ఉంటది, జాగ్రత్తగా చూసుకోవాలండి, అడుగు పడతా ఉంటది మధ్య మధ్యలో. ఇంకా మొత్తం ఫ్రై అయిపోయినాక నేనైతే లాస్ట్లో కొబ్బరి అనేది తురిమేసుకున్నానండి. తురిమేసుకుని ఇదిగోండి ఇలా వేసేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అండి ఇది వచ్చేసి. ఎండు కొబ్బరి అయితే వేసేసి ఇదిగో ఒక టూ మినిట్స్ అండి చాలు, ఎక్కువసేపు కూడా ఫ్రై చేసుకోక్కర్లేదు. టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలు. ఇదిగోండి ఇలా అయితే కలిపేసుకోవాలి మొత్తము. కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అనేది మూత పెట్టేసుకుని ఇలా ఫ్రై చేసేసుకుంటే దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. దొండకాయ కొబ్బరి ఫ్రై అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, చాలా బాగుంది ఫ్రై అయితే. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అనేది ఒక లడ్డు అనేది పల్లీ లడ్డు అనేది ప్రిపేర్ చేశాను. పావు కిలో పల్లీలకి పావు కిలో బెల్లం అనేది తీసుకున్నా. పావు కిలో మొత్తం అక్కర్లేదండి, బెల్లం కొంచెం తీపి బట్టి చూసుకుని వేసుకున్నా. ఇదిగోండి, ప్యాన్ లో డ్రైగా ఫ్రై చేసుకోవాలి మనం గుళ్ళు అనేది, వేరుశనగ గుళ్ళు అనేది. ఇలా ఫ్రై చేసేసినాక ఇదిగోండి ప్లేట్లో అయితే వేసేసుకొని ఇదిగోండి పొట్టు అంతా ఇలా తీసేసుకోవాలి. కొంచెం వేడి మీదే తీసేసుకున్నా. ఇంకా ఇంకా కాలిపోతుంది అనేది ఇంకా సర్లే అని ఈలోగా టీ తాగుదాంలే అని మమ్మీ నేను టీ అయితే పెట్టేసుకున్నా. ఇదిగోండి కొంచెం చల్లారింది. చల్లారితే కొంచెం పొట్టు అనేది బాగా వస్తుందని ఇంకా నెక్స్ట్ వచ్చేసి పొట్టు అంతా తీసేసినాక మిక్సీ బౌల్ తీసుకుని ఇదిగోండి మొత్తం వేసేసుకుంటున్నాను. వేసేసుకుని ఇదిగోండి పల్లీలు కూడా వేసేసుకుంటున్నా. వాటర్ అస్సలు కలపక్కర్లేదండి మనకి. కొంచెం మూడు ఇలాచీ వేసానండి ఫ్లేవర్ కోసం. ఇదిగోండి గ్రైండ్ చేసిందంతా ప్లేట్లో వేసేసుకుని ఇలాగా చిన్న చిన్న లడ్డూలుగా చేసేసుకోవచ్చండి. మనకి వాటర్ అనేది అక్కర్లేదండి. మనకి బెల్లం ఉంది, తడి అనేది తగులుద్ది కదండి బెల్లం తడి అనేది. ఇంకా పల్లీలు కూడా మనకి కొంచెం ఆయిల్ టైప్ లాగా వస్తుంది కదా. ఇంకా రెండు అయితే మిక్స్ చేసేసుకుని ఇదిగోండి ఇలా చక్కగా లడ్డూలు అయితే చేసేసుకున్నా. చక్కగా అండి జీడిపప్పు పేస్ట్ ఎలా ఉంటుందో బర్ఫీ మనం తింటాం కదండి, జీడిపప్పు స్వీట్ ఉంటది కదా, సేమ్ అలాగే ఉంటుంది. నోట్లో పెడితే కరిగిపోతుందండి అసలు. చాలా బాగుంది పల్లీ లడ్డు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి చాలా మంచిది, హెల్దీ లడ్డు అండి ఇది వచ్చేసి. ఇదిగోండి ఫైనల్ గా అయితే ఇలా విరిపి చూపిస్తున్నా, చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. మాకైతే ఎంత ఎన్ని ట్వంటీ వచ్చినాయండి లడ్డూలు అయితే. ఇదిగోండి ఫైనల్ అయితే ఇదిగోండి లడ్డూలు అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకున్నా. ఒక బాక్స్ గా ఒక కంటైనర్ బాక్స్ లో అయితే ఇలా పెట్టేసుకుని ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇంకా పడి పూజ ఉంటే స్వామిది ఇంకా వెళ్ళామండి. ఇంకా ఇదిగోండి చూడండి చాలా మంది వచ్చారు, స్వాములు అందరూ ఇంకా భజన అయితే చేస్తున్నారు అక్కడ. కొన్ని క్లిప్స్ అయితే తీసాను, ఇంకా ఇంకా మీకైతే మీతో షేర్ చేసుకుందాం అని ఇంకా షేర్ చేస్తున్నాను ఈ వీడియో అనేది, చూడండి. అండి చాలా బాగుందండి అసలు చూడడానికి చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎక్కువసేపు అయితే నేను లేనండి, ఇంకా కొంచెం చూసేసుకుని ఇంకా నైట్ అయిపోతుందని ఇంకా వచ్చేసాను. చాలా చాలా బాగుందండి, పూజ అయితే బాగా జరిగింది అసలు. ఇదిగోండి ఫైనల్ గా అయితే ఇలా ఉంది. Thank you so much for watching friends.